అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. యూజువల్గా మోకాళ్ళు అరుగుదల వచ్చిన తర్వాత కింద కూర్చోవద్దు అని చెప్తూ ఉంటాం అన్నమాట. అప్పుడు మమ్మల్ని అడిగే ప్రశ్న ఏమిటంటే, టాయిలెట్కి వెళ్ళే హ్యాబిట్ వెస్ట్రన్ కమ్మోడ్కి మంచిదా, ఇండియన్ కమ్మోడ్ మంచిదా అంటూ ఉంటారనమాట. యూజువల్గా మనకి కొన్ని ప్రిడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇంట్లో మన పెద్దవాళ్ళని అబ్జర్వ్ చేస్తే వయసుతో నిమిత్తం లేకుండా, బరువుతో నిమిత్తం లేకుండా ఒక రకమైన అరుగుదల. వాటితో పాటుగా మన బరువు ఎక్కువగా ఉన్నా, మన ఫాల్టీ హ్యాబిట్స్ ఉన్నా, ఫాల్టీ డైటరీ హ్యాబిట్స్ ఉన్నా, జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకున్నా అని మోకాలు బాగా డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంది. వాటితో పాటుగా కింద కూర్చొని లేస్తే మోకాలు ఎక్కువగా అరిగిపోయే అవకాశం ఉంది. కాకపోతే మనకి రోజులో ఉండే ఇరవై నాలుగు గంటల్లో టాయిలెట్ కోసం కింద కూర్చునే ten to fifteen minutes time తోటి అరిగిపోతుందా అంటే చెప్పడం చాలా కష్టం. యూజువల్గా ఎక్కువ సార్లు కింద కూర్చొని లేస్తే బాగా ఎక్కువగా అరుగుతుంది అని మనం చెప్తూ ఉంటాం అన్నమాట. అయితే అరుగుదల స్థాయిని బట్టి మనకి మోకాలు నొప్పి తట్టుకునే కెపాసిటీలో తేడా రావడం వల్ల ఇక స్టేజ్ త్రీ దాటి స్టేజ్ ఫోర్కి వచ్చిన తర్వాత అస్సలు కింద కూర్చోవడం వద్దు అని చెప్తూ ఉంటాం. అక్కడ ఎందుకు కింద కూర్చోవద్దు అని చెప్తూ ఉంటాం అంటే, కింద కూర్చున్న తర్వాత పైకి లేవడానికి శక్తి సరిపోకపోవచ్చు, లేదా నొప్పి ఎక్కువగా ఉండొచ్చు, అందుకని వద్దు ఉంటా ఉంటాం. కానీ ఒక్క టాయిలెట్ విషయం పక్కకు పెడితే ఎక్కువ సార్లు కింద కూర్చొని లేవడం వల్ల మోకాలు అనేది ఎక్కువగా అరిగిపోతూ ఉంటుంది అనమాట. మరి వెస్ట్రన్ కమ్మోడ్ మంచిదా, ఇండియన్ కమ్మోడ్ మంచిదా? నిజంగా చెప్పాలంటే మనకి ఆ ఒక్క ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఆ రోజులో యూజ్ చేసే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తోటి మనకు వచ్చే నష్టము చాలా తక్కువగా ఉంటుంది. లేదా మోకాల్ని బలపరిచే ఎక్సర్సైజెస్ బాగా చేసుకొని బరువు బాగా తగ్గి మీరు ఇండియన్ టాయిలెట్లో కూర్చున్న ఇబ్బంది లేదు, వెస్ట్రన్ టాయిలెట్లో కూర్చున్న ఇబ్బంది లేదు. అసలు మోకాలు స్టేజ్ ఫోర్ ఆస్టియో ఆర్థరైటిస్ వచ్చింది, భరించలేని నొప్పి ఉంది, మన వల్ల కావట్లేదు, అప్పుడు మీరు ఇండియన్ టాయిలెట్లో కూర్చుంటే ఏమవుతుందంటే దానివల్ల మోకాల మీద బాగా లోడు పడి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. భరించే స్థాయిలో నొప్పి ఉన్నప్పుడు, ఎక్కడ అవకాశం లేనప్పుడు ఓకే ఇండియన్ టాయిలెట్ వాడచ్చు. సాధ్యమైనంత వరకు భరించే స్థాయిలో నొప్పి లేనప్పుడు, ఇబ్బంది చాలా ఎక్కువగా ఉన్నప్పుడు వెస్ట్రన్ టాయిలెట్ మంచిది అని చెప్పొచ్చు. ఎర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు ఏ టాయిలెట్ అయినా కానీ మంచిది. ఎందుకంటే ఇండియన్ స్టైల్ ఆఫ్ టాయిలెట్లో ఏమవుతుందంటే కాన్స్టిపేషన్ ఇష్యూస్ లేకుండా ఉంటుంది. ఎవరికైతే కాన్స్టిపేషన్ ఉండదో, పొద్దున పూటనే తిన్నది తిన్నట్టుగా, అరిగిపోయింది అరిగిపోయినట్టుగా జీర్ణమైపోతుందో వాళ్ళు చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు. ఆరోగ్యపరమైన రీజన్స్ చూస్తే వెస్ట్రన్ టాయిలెట్ కన్నా ఇండియన్ టాయిలెట్ మంచిది. బట్ మోకాలు ఆరోగ్యాన్ని చూస్తే మాత్రము ఇండియన్ టాయిలెట్ కన్నా వెస్ట్రన్ టాయిలెట్ మంచిది.
మీకు పదిహేను నిమిషాలు కింద కూర్చున్నా అని ఏ ఇబ్బంది లేదు అన్నప్పుడు ఇండియన్ టాయిలెట్ శుభ్రంగా వాడండి. లేదు పదిహేను నిమిషాలు కూడా కూర్చోలేకపోతున్నాను, వెస్ట్రన్ టాయిలెట్ మాత్రమే వాడండి. లేదా ఎక్సర్సైజ్ చేసి బాగా బరువు తగ్గేసి కింద కూర్చున్నాను ఏమి అవ్వట్లేదు, ఇండియన్ టాయిలెట్ వాడండి. మీ మోకాలు అరుగుదల, మీ మోకాలు లోపల తట్టుకునే శక్తిని బట్టి ఏ టాయిలెట్ కావాలో మీరే నిర్ణయం చేసుకోవచ్చు. కానీ రిపీటెడ్గా మాత్రమే Indian style of toilet, Indian style of అంటే స్క్వాటింగ్ ఎప్పటికీ మంచిది కాదు. రోజులో ఎప్పుడో ఒకసారి మాత్రం ఏ రకమైన పెద్ద గ్రాస్ డిఫరెన్స్ మాత్రం తీసుకొని రాదు.